మహాగురూజీ లెజెండరీ లీడర్ మా అన్నయ్య గారికి పాదాభివందనాలు. నా పేరు శిరీష సుబ్బారావు అండి, మాది కొండమల్లెపల్లి. మహాగురూజీ మా దగ్గరికి దే- నారాయణపేట జిల్లా మద్దూరులో పనిచేస్తున్నప్పుడు వచ్చారు మా దగ్గరికి. మా సారు ఎంఎస్ఆర్ గురూజీ చిన్ననాటి చి- స్నేహితులు. బాబా ఇందులో ఆరోగ్యం ఉంది, ఆదాయం ఉంది, రండి ఇందులో నాతో పాటు జర్నీ చేయండి. అప్పుడు మా సారు గురుకుల ప్రిన్సిపల్ సార్, ఆ, సార్కి జాబ్ వచ్చి ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది. అయితే ఆయనకు వన్ మంత్ ఇన్కమ్ వచ్చేసి లక్ష ఇరవై వేలు సార్. గురూజీ గారు వచ్చినప్పుడు నేను కూడా అదే కాలేజీలో అదే గురుకులాలలో ఎనిమిది సంవత్సరాలు చేస్తున్నా సార్. అయితే నాకు ముప్పై రెండు వేలు, మా సార్కి లక్ష ఇరవై వేలు, ఇద్దరికి కలిపి లక్ష అరవై వేలు సార్. అయితే గురూజీ వచ్చినప్పుడు మేము గురుకుల పాఠశాల అంటే ఆరు వందల మంది స్టూడెంట్స్ ఉంటారు, మరి నల్- నలభై మంది స్టాఫ్ ఉంటారు. గురూజీ గారు వచ్చినప్పుడు మా సార్ బెల్ బెల్ రింగ్ చేస్తే ఆ, టీ వచ్చేది, నీళ్లు తెచ్చిచ్చేవాళ్ళు, చైర్ వేసేవాళ్ళు. ఆ, అయినా గురూజీ చెప్పడం జరిగింది. ఆరు వందల మంది ఉండడం వల్ల ఆ, మా సార్కి కొంచెం బిజీ ఉండడం వల్ల అప్పుడు మేము దాని వైపు చూడలేదు సార్. ఎప్పుడైతే మేము వన్ ఇయర్ బ్యాక్ జడ్చర్లలో నారాయణపేట నుంచి జడ్చర్ల ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. ఆ, మా సార్కి మొలలైనాయి సార్, అర్షమొలలు. అర్షమొలలకి ఇందులో వాడుకున్నాము. అయితే మేము బయట సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్ వెళ్ళి ఆపరేషన్ చేయించుకున్నాం సార్, లక్ష రూపాయలు పెట్టి. అయినా ఆరు నెలలకు మళ్ళీ వేడి వస్తువులు తినడం వల్ల మళ్ళీ తిరగబడ్డాయి. మరి అప్పుడు గురూజీ గారి మాటలు విని మేము ఇందులో ఫైల్స్కి సప్లిమెంట్స్ వాడుకున్నాం సార్. వాడుకున్నాక నెల పదిహేను రోజులు వాడుకున్నాక కొంచెం మొత్తం తగ్గింది, స్కూల్కి వెళ్ళడం జరిగింది. మళ్ళీ గురూజీ గారికి ఫోన్ చేసి అడిగితే, అమ్మ మరి తగ్గింది అంటున్నావు కదా, నెల పదిహేను రోజులు వాడుకున్నావు కదా, ఒక ఐదు నెలలు వాడుకోండి, చెట్టు సగానికి కొట్టేస్తే మళ్ళీ పిలకలు వస్తాయి, నువ్వు వేళ్ళతో పీకేస్తే మొత్తం ప్రాబ్లం అనేది పోతుంది అని చెప్పడం వల్ల మేము ఐదు నెలలు వాడుకున్నాం సార్. ఐదు నెలలు వాడుకున్నాక మళ్ళీ ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది, ఇంతవరకు మళ్ళీ ఫైల్స్ అనేది రాలేదు సార్. మా అమ్మ హెల్త్ డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసి రిటైర్డ్ అయింది సార్. అమ్మకు పెన్షన్ వచ్చేసి ఇప్పుడు అరవై వేలు. అమ్మకి షుగర్ నాలుగు వందల యాభై ఉండే సార్. అయితే అమ్మకు షుగర్ ఎక్కువై బ్రెయిన్లో రక్తం గడ్డగట్టి పెరాలసిస్ వచ్చింది. కిమ్స్ కామినేని ఎల్బీ నగర్ కామినేని హాస్పిటల్ వెళ్ళి లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుంది సార్. నేను అమ్మకు చెప్పిన, అమ్మ ఇందులో సప్లిమెంట్స్ ఉన్నాయి, షుగర్ తక్కువ అవుతుంది, పక్షవాతం తక్కువ అవుతుంది, నీ అల్లుడికే తగ్గింది, ఎక్కడో కాదు నీ అల్లుడికే తగ్గింది, వాడమ్మా అంటే నా మాట నమ్మలేదు సార్. నువ్వు టీచర్వి టీచర్ లాగా ఉండు, డాక్టర్ లాగా సలహాలు ఇయ్యకని చెప్పింది నాకు. అయినా నేను బలవంతంగా అమ్మతోటి వాడించిన సార్. వాడించినాక ఫైవ్ మంత్స్ వాడింది, నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై ఉన్న షుగర్ ఇప్పుడు వందే చూపిస్తుంది సార్. ఇప్పుడు ధైర్యం అప్పుడు షుగర్ ఉన్నప్పుడు కొలతతో అన్నం తినేది సార్. జొన్న రొట్టెలు, దొడ్డు రవ్వ ఉప్మా, ఈ రాగి సంగటి, జొన్న సంగటి ఇవి తినేది. ఇప్పుడు ఎప్పుడైతే షుగర్ కంట్రోల్ అయిందో ధైర్యంగా తనకి ఇష్టమున్న ఆహారం నాలుగు పూటలు అన్నమే తింటుంది సార్. అవన్నీ పక్కన పెట్టేసింది. అప్పుడు మేము వెస్టేజ్ అంటే ఏంది అసలు, ఇందులో ఆరోగ్యం బాగుంది. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మాకు ఎంఎస్ఆర్ గురూజీ వచ్చినప్పుడు మేము నమ్మలేదు, వినలేదు. మరి మా సార్కు తక్కువైంది, అమ్మకు తక్కువైంది. మరి ఇందులో సార్కి ఇప్పుడు మా దగ్గరికి వచ్చి ఐదు సంవత్సరాలు సార్, సార్ వచ్చి మాకు చెప్పిపోయిండు వెస్టేజ్లో రమ్మని. మేము అప్పుడు రాలేదు. ఐదే ఐదు సంవత్సరాలలో సార్ గారి income per month fourteen lakhs తీసుకుంటున్నారు సార్. ఇప్పుడు మా సార్కి నేను ఒకటే చెప్పాను, మరి మన ముందే ఎదిగిండు అన్నయ్య గారు, మరి నెలకు పద్నాలుగు లక్షలు తీసుకుంటున్నాడు, మరి నువ్వు ఇరవై రెండు సంవత్సరాలు చేస్తున్నావు, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావు, నేను ఎనిమిది సంవత్సరాలుగా నేను గురుకులాలలో చేస్తున్నా, మరి ఒక్కసారి ఆలోచించు, మరి అన్నయ్య బిజినెస్ గొప్పదా గవర్నమెంట్ జాబ్ గొప్పదా ఒక్కసారి ఆలోచించు. ఇరవై రెండు సంవత్సరాలు నేను కష్టపడితే లక్ష ఇరవై వేలు వస్తున్నాయి నీకు. జస్ట్ మరి ఎంఎస్ఆర్ గురూజీ ఐదు సంవత్సరాల పద్నాలుగు నెలకి పద్నాలుగు లక్షలు ఎలా తీసుకుంటున్నాడు, పద ఒక్క మీటింగ్ వెళ్ళి తెలుసుకుందామని నేను మా సారు హయత్నగర్ సైదులు సార్ మీటింగ్ వెళ్ళినాం సార్. మీకైనా ఇలా కుర్చీలు వేసి కూర్చోబెట్టారు, మా మేము కింద కూర్చున్నాం సార్, కింద కూర్చోటానికి కూడా ప్లేస్ లేదు. ఇలాగే ఇలా ఇక్కడ కూర్చున్న లీడర్స్ ఒక్కొక్కరు ఒక చదువులేని ఆయమ్మ నాలుగున్నర లక్ష, ఒక ఎంబీఏ స్టూడెంట్ జ్యోతి మేడం రెండు లక్షలు, ఒక డిగ్రీ స్టూడెంట్ మనీషా డెబ్బై వేలు, ఒక కూరగాయలు అమ్ముకునే టైం లక్ష ఐదు వేలు, ఇలా ఒక్కొక్కరు ఫ్లా ఇక్కడ స్టేజ్ మీద చెప్తుంటే మాకు ఫ్యూజులు ఎగిరిపోయినాయి సార్. అసలు ఏంది ఇలా ఈ లక్ష లక్షలు ఎలా వస్తున్నాయని ఆ రోజు మీటింగ్ వెళ్ళి తెలుసుకొని ఆ రోజే డిసైడ్ అయినా సార్. నేను ఇప్పుడు ముప్పై రెండు వేలు సార్ నా గురుకులాలలో నేను ఎంఏ బీఈడీ నా క్వాలిఫికేషను, నేను ఇంటర్ వాళ్ళకి టీచ్ చేస్తాను సార్. నాకు ముప్పై రెండు వేలు వచ్చేటి అంతకుముందు. నేను జస్ట్ ఇందులో April two thousand twenty four ఏప్రిల్లో మీటింగ్ వెళ్ళడం, ఈ మొత్తం వెస్టేజ్ గురించి ఇది మందిని ముంచేదా లేకపోతే మనం మనం మునిగేదా మందిని ముంచేదా అని ఆ మీటింగ్ విన్నాక మొత్తం విషయం అర్థమైంది sir. Three gen three generation plan నాకు బాగా నచ్చింది. చేస్తే ఇందులోనే చేయాలి, అక్కడ జీతం ఉంది కానీ జీవితం లేదు. ఓకే, ఇందులో జీవితం ఉంది, నా వల్ల పది మంది. ఇప్పుడు ఎంఎస్ఆర్ గురూజీ గారికి ఏమన్నా అయితే లక్ష కళ్ళు తడుస్తాయి సార్, సపోజ్ ఏమన్నా అయితే. మరి నా వంతుగా ఏదో పుట్టినమా సచ్చినమా బతికినమా తిన్నామా అని కాదు సార్, పుట్టినందుకు ఎంతో అంత మన వల్ల నేను చచ్చిపోతే నా ఒకవేళ నేను చచ్చిపోతే నా వల్ల ఒక పది మంది కళ్ళు తడవాలి, ఏదో ఉడతా భక్తిగా నా వంతు ఏదో సహాయం చేయాలని నేను ఆ రోజు మీటింగ్ విని మా సార్కి ఛాలెంజ్ చేసిన సార్. ఇరవై రెండు సంవత్సరాలు కష్టపడితే నీకు లక్ష ఇరవై వేలు వస్తున్నాయి, నేను జస్ట్ ఇందులో వన్ ఇయర్ కష్టపడతా లక్ష తీసుకుంటాను మా సార్కి ఛాలెంజ్ చేసి అందులో ముప్పై రెండు వేల ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నేను జాబ్ మా సార్ తోటి మాట్లాడి నేను జూన్లో మళ్ళీ నా కాలేజ్ స్టార్ట్ అయింది. మా ప్రిన్సిపల్ మేడం ఫోన్ చేసి చెప్పింది, సార్ రండి పిల్లలు వస్తున్నారు రండి అంటే అక్కడ నాకు ఎనిమిదింటికే ఉంటాయి సార్ గురుకులాలు, మీకు తెలిసి ఉండొచ్చు. ఎనిమిదింటికే స్కూల్ ఉంటుంది. అక్కడ లీవులు ఎక్కువ అడిగితే జీతం కట్ చేస్తారు. మళ్ళీ నైట్ స్టడీలు, హాలిడే డ్యూటీలు, స్టేలు చాలా. అంటే మా సార్ బాక్స్ పెట్టి నేను బాక్స్ పెట్టుకొని ఉరుకుల పరుగులు పరిగెత్తేది సార్. ఎప్పుడైతే ఆ ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఒక్క మీటింగ్ విని ఆ రోజు ఇంటికి వెళ్ళి మా సార్తో చెప్పిన, నేను చెయ్యను అక్కడ, నేను ఆ రిస్క్ పడలేను. ఇక్కడ అక్కడ ఎన్ని సంవత్సరాలు పడ్డా అక్కడ రిస్క్, ఇక్కడ జస్ట్ వన్ ఇయర్ నన్ను వదిలిపెట్టు, నేను ఛాలెంజ్ చేసిన, వన్ ఇయర్ నాకు ఫ్రీడమ్ ఇవ్వు, నేను నీ వన్ ఇయర్లో లక్ష కొట్టి నీ ముందు నిలబడతాను మా సార్తో ఛాలెంజ్ చేసి జస్ట్ ఇప్పుడు ఐదు నెలలు సార్ ఇందులో నా జర్నీ. ఇప్పుడు నాకు ఇరవై ఆరు వేలు వస్తున్నాయి సార్. ఇక్కడ అందరూ ఇక్కడ ఫోన్లు ఇంత దూరం వచ్చారు, తెలుసుకోవడానికి వచ్చారు. కొంచెం దయచేసి మీకు చేతులు జోడించి చెప్తున్నా సార్, ఫోన్లు పక్కన పెట్టి అసలు ఇక్కడ ఏంది, ఎందుకు వచ్చామని తెలుసుకొని మీరు మా అందరికీ అవకాశం ఉంది ఇక్కడ, మాలాగా మీరు సక్సెస్ కావాలి. శ్రద్ధగా వినండి సార్. మీరు వన్ ఇయర్ వన్ ల్యాక్ పక్కా సార్, అది అవకాశం అందరికీ వస్తుంది. దేవుడు మనకు వరాలు ఇయ్యడు, శాపాలు ఇయ్యడు, అవకాశం ఇస్తాడు సార్. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఈ అవకాశం ఇచ్చిన మహాగురూజీ గారికి నమస్కారం.